హాయ్ వివర్స్, అందరికి welcome friends, మన ఛానల్కి స్వాగతం. ఫ్రెండ్స్, మొత్తానికి ఓడిఐ సిరీస్ ఆరంభమైంది. ఆరంభానికి ఫస్ట్ మ్యాచ్ దేవుడెరుగు అన్నారు ఇండియన్స్. సో ఐసీసీ ఉమెన్స్ ఛాంపియన్షిప్లో భాగంగా జరుగుతున్న మ్యాచ్లో, సిరీస్లో భాగంగా సారీ, మొదటి మ్యాచ్ అయితే టీమిండియా ఐదు వికెట్ల తేడాతో ఓడిపోయింది. అదే కాకుండా ninety eight balls high margin balls తేడాతో అనూహ్య ఓటమినైతే చవిచూసింది. ఆ, అతి చెత్త రికార్డ్ అయితే మూట కట్టుకుంది టీమిండియా అని చెప్పుకోవచ్చు. సో ఎలా సాగింది ఇన్నింగ్స్, ఏంటి, ఎలాంటి మలుపులు తిరిగాయి అనేది మనము మాట్లాడుకుందాం. So let's move into the topic.
Yeah hi hello నమస్తే my dear H Y T creators YouTube channel. మీకు గనక మా వీడియోస్ నచ్చినట్లయితే లైక్ చేయండి, అలాగే కామెంట్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేయండి. పక్కనే ఉన్నటువంటి ఆప్షన్స్లోకి వెళ్ళి ఆల్ అనే ఆప్షన్ని సెలెక్ట్ చేసుకోండి. ఇలా సెలెక్ట్ చేసుకోవడం ద్వారా మా వీడియోస్ ఎప్పటికప్పుడు అందరికంటే ముందుగా మీకు నోటిఫికేషన్లో వస్తుంది.
సో టాస్ గెలిచి మొదట బ్యాటింగ్ ఎంచుకున్న టీమిండియా ఆది నుండే తడబడుతూ వచ్చింది. సో స్టార్టింగ్లో ప్రియా పూనియా కొంత సహకారం అందించే ప్రయత్నం అయితే చేసింది స్మృతి మందనకి. కానీ స్మృతి మంధాన ఎయిట్ రన్స్ వేసి అవుట్ అయ్యే సమయానికి స్కోర్ నైన్. తర్వాత వచ్చిన వాళ్ళు వచ్చినట్టుగానే వెళ్ళిపోతున్నారు. నెక్స్ట్ ప్రియా పూనియా కూడా త్వరగానే పెవిలియన్కి క్యూ కట్టింది. తర్వాత ఇండియాకి చెప్పుకోదగ్గ పార్ట్నర్షిప్స్ ఏమైనా ఉన్నాయా అంటే అది జెమిమా రోడ్రిగ్స్ వర్సెస్ హర్మన్ప్రీత్ కౌర్. ఈ ఇద్దరి పార్ట్నర్షిప్పే చెప్పుకోదగ్గ పార్ట్నర్షిప్. ట్వంటీ త్రీ వినడానికి అసహ్యంగా ఉన్న నిప్పులాంటి నిజం. సో ఈ పార్ట్నర్షిప్కి బ్రేక్ పడేటప్పుడు score, sorry friends, Arly Leon Arly Leon versus Harmanpreet Kaur మధ్య twenty three runs partnership. So Arly Leon out అయ్యే సమయానికి ఈ పార్ట్నర్షిప్ బ్రేక్ అయింది. తర్వాత నైన్టీన్ రన్స్ వేసి అవుట్ అయిన తరుణంలో వెంటనే హర్మన్ప్రీత్ కౌర్ కూడా సెవెంటీన్ రన్స్ వేసి తను కూడా అవుట్ అయింది. అయితే రిచా ఘోష్తో కొంత పార్ట్నర్షిప్ నెలకొల్పుతున్న టైంలో Jemimah Rodrigues twenty three top scorer, తను కూడా అవుట్ అయ్యే సమయానికి ఇంకా ఎవరు కూడా ఏం చేయలేదు అని తెలిసిన విషయం గ్రహించక తప్పదు. తర్వాత ఫోర్టీన్ రన్స్, ఒక పక్క వికెట్స్ పడుతున్నా కానీ రిచా ఘోష్ వికెట్ కాస్తో కూస్తో ఆలస్యంగా పడిందని చెప్పుకోవచ్చు. Maybe eighth wicket.
సో ఫోర్టీన్ రన్స్ వేసి అవుట్ అయిన సమయానికి అవుట్ అయిన తర్వాత హండ్రెడ్ స్కోర్ ఉన్నప్పుడు బ్యాక్ టు బ్యాక్ వికెట్స్ పడుతూ వచ్చాయి. Over by wicket maiden, over by wicket maiden, over by wicket maiden ఇలా వచ్చాయి. అంటే రిచా ఘోష్ అవుట్ అయిన తర్వాత స్కోర్స్ అనేవి నమోదు అవ్వలేదు అంతగా. సో హండ్రెడ్కి అయితే ఆల్అవుట్ అయితే అవ్వక తప్పలేదు. అండ్ ఇంకొక విషయం ఏంటంటే దీప్తి శర్మ అనూహ్యంగా రన్అట్ అయింది. ఆ రన్అట్ ఒక్కటే కొంచెం మనకి పెద్ద కాంట్రవర్సీ అని చెప్పుకోవచ్చు, అంతేగాని అంతే ఏం లేదు. సో తను కూడా ఫెయిల్ అయింది ఈరోజు, బౌలింగ్ పరంగా, బ్యాటింగ్ పరంగా, ఫీల్డింగ్ పరంగా అన్ని విభాగాల్లో టీమిండియా ఫెయిల్ అయిందంటే కొంచెం కొంత పోరాటం అయితే కనబరిచింది బౌలింగ్లో అని చెప్పుకోవచ్చు, బౌలింగ్ అండ్ ఫీల్డింగ్లో. కానీ క్యాచెస్ మిస్ చేశారు. అండ్ ఈరోజు ఆస్ట్రేలియా క్యాచెస్ గురించి మాట్లాడాలంటే మాటలు లేవు, మాట్లాడుకోవడాలు లేవు. ఎందుకంటే అలాంటి ఫీల్డింగ్ చేశారు, క్యాచింగ్ ఎఫిషియన్సీ హైగా ఉంది, వచ్చిన క్యాచెస్ని కన్వర్ట్ చేశారు, క్యాచెస్ విన్ మ్యాచెస్ ఊరికి అన్నారు కాబట్టి ఇంత స్కోర్కి కట్టడి చేయగలిగారు. So thirty four point two ఓవర్స్లోనే hundred రన్స్కి all out అయితే అయింది టీమిండియా. అనంతరం లక్ష్య ఛేదనను ఆరంభించిన టీ ఆస్ట్రేలియాకి మాత్రం మంచి స్టార్ట్ వచ్చింది. Forty eight runs opening partnership వచ్చింది, ఫార్టీ ఎయిట్. తర్వాత రేణుకా సింగ్ ఠాకూర్కి రొటేట్ చేస్తూ వచ్చింది హర్మన్ ప్రీత్ కౌర్. సో మొత్తానికి హర్మన్ ప్రీత్ కౌరే క్యాచ్ పట్టి టీంలో కొంత కాన్ఫిడెన్స్ అయితే నింపింది. ఎప్పుడైతే రేణుకా సింగ్ ఠాకూర్కి వికెట్ వచ్చిందో తర్వాత నుంచి తను కూడా వికెట్లు తీయడం ప్రారంభించింది. ఫస్ట్ పడిన త్రీ వికెట్స్ తనకే వచ్చాయి. తర్వాత ప్రియా ప్రియా మిశ్రా కంబ్యాక్ ఇచ్చింది బౌలింగ్లో. సో మొత్తానికి మంచి స్టార్ట్స్ అయితే రాబట్టింది ఆస్ట్రేలియా. కానీ వికెట్లు పడ్డా కానీ వాళ్ళకి ఎలాంటి ప్రెషర్ లేదు. ఎందుకంటే ఒకవైపు డెబ్యూటెంట్ జార్జియా వోల్ తను ఫార్టీ సిక్స్ రన్స్ వేసి నాట్అవుట్గా ఉండింది. అయితే ఇక్కడ ఒక విషయం ఏంటంటే స్కోర్ ఫార్టీ ఎయిట్ ఉన్నప్పుడు జార్జియా వోల్ మాత్రం ఫోర్టీన్ రన్స్ మీదే ఉండుండే. లిచ్ఫీల్డ్ అవుట్ అయింది థర్టీ ఫైవ్ రన్స్ వేసి. అక్కడి నుంచి వెనుదిరిగి చూసుకోలేదు జార్జియా వెల్, మంచిగా రాణిస్తూ వచ్చింది. ఫార్టీ సిక్స్ రన్స్తో నాట్అవుట్గానే ఉండింది. మిగతా వాళ్ళందరూ సింగిల్ డిజిట్ స్కోర్స్కే పరిమితం అయ్యారని చెప్పుకోవచ్చు. సో ప్రియా పూనియా సారీ ప్రియా మిశ్రాకి రెండు వికెట్లు, రేణుకా సింగ్ ఠాకూర్కి మూడు వికెట్లు. ఇక ఆస్ట్రేలియా నుంచి ఆస్ట్రేలియా నుంచి కనుక చూస్తే five for nineteen Megan Schutt నిజంగా ఎంత మెచ్చుకున్నా తక్కువే. ఇండియా యొక్క పతనాన్ని శాసించిందని చెప్పుకోవచ్చు.
ఫైవ్ ఫర్ నైన్టీన్ తను తీసుకోవడం. తర్వాత అష్వి గార్డ్నర్, అన్నాబెల్ సదర్లాండ్, అలానా కింగ్, కింగ్ ఈ నలుగురికి ఒక్కొక్క వికెట్ అయితే వచ్చింది ఒక రన్అట్ రూపంలో. మనం చెప్పుకున్నాగా పైన దీప్తి శర్మ రన్అట్ అయిందని. సో ఆ వికెట్ అయితే రావడం జరిగింది. సో ఎక్స్ట్రాస్ పరంగా మాట్లాడితే ఇండియా ఓన్లీ వన్ ఎక్స్ట్రా ఇచ్చింది, ఆస్ట్రేలియా నైన్ ఎక్స్ట్రాస్ ఇచ్చింది. ఆ నైన్ ఎక్స్ట్రాస్ మైనస్ చేయండి ఒకసారి హండ్రెడ్లో, మీ ఓకే వదిలేస్తాను. ఓకే ఫ్రెండ్స్, ఇక player of the match award అయితే no doubt five for nineteen తీసినటువంటి మేగన్ షట్కే player of the match award అయితే రావడం జరిగింది. Thank you friends. మరి సెకండ్ మ్యాచ్ ఇదే వేదికగా జరుగుతుంది, బ్రిస్బేన్. కానీ ఇది మ్యాచ్ ఎర్లీ మార్నింగ్ ఉంటుంది. సో ఆస్ట్రేలియా వాళ్ళు పక్క కాన్ఫిడెన్స్తో ఉన్నారు. మార్నింగ్ పూట బాగా స్వింగ్ అవుతుందని కూడా చెప్పకనే చెప్తుంది ఇందాక మ్యాచ్ ప్రజెంటేషన్స్లో మేగన్ షట్. మరి ఎలాంటి ప్లానింగ్స్తో వస్తారు, ఇండియా టీమ్ మీటింగ్స్లో మాట్లాడి ఎలాంటి హోంవర్క్ చేసి వస్తారు అనేది కూడా కీలకం. ఓకే ఫ్రెండ్స్, thank you. ఇలాంటి అప్డేట్స్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్, షేర్, లైక్, కమెంట్ చేయండి. మరొక అప్డేట్తో మీ ఉంటాను ఫ్రెండ్స్. అంతవరకు సెలవు, నమస్కారం.